ముచ్చట ద్వారా మీ తెలంగాణ వ్యాప్తంగా, అలాగే భారతదేశ వ్యాప్తంగా హిందువులందరూ బ్రహ్మాండంగా జరుపుకునే పండగ, చాలా పెద్ద పండగ ఈ సంక్రాంతి పండగ. మొట్టమొదటగా భోగి, తర్వాత సంక్రాంతి, తర్వాత కనుమ, మూడు పండుగలు 3 రోజులు ఇక్కడ రైతులే కానివ్వండి, వ్యాపారస్తులే కానివ్వండి, యువకులే కానివ్వండి, ఆడపడుచులే కానివ్వండి, అందరికీ కూడా అనుకూలంగా జరిగే పండగ ఈ సంక్రాంతి. భోగి రోజున మరి చిన్న పిల్లలకు రేగు పండ్లు, అలాగే చెరుకుగడలు, చిల్లర డబ్బులు వారిపైన వేసి వాళ్ళు పెద్దయిన తర్వాత ఎన్నో భోగభాగ్యాలను కలిగి ఉండాలని చెప్పి మరి పెద్దలందరూ కూడా ఆ పిల్లలను ఆశీర్వదించడం జరుగుతుంది. అలాగే మరి ఈ భోగి రోజున ముఖ్యంగా ఈశ్వరుడు నందిని, మహానందిని ఈ భూమిపైకి పంపించడం వల్ల రైతులకు ఎన్నో రకాలుగా మేలు జరగడానికి, మరి ఆవుతో మనము వ్యవసాయాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ఆ మహా ఈశ్వరుడు బోలాశంకరుడు మరి మహాదేవదేవుడు అయినటువంటి మరి శ్రీ శంకరుడు మరి ఈరోజు రైతులకు అలా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ భగవంతుడు అన్ని రకాలుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి సర్వ మతాల భిన్నత్వంలో ఏకత్వం అని అన్ని మతాలకు మరి రకాలుగా మతాలకు తేడా లేకుండా, ప్రాంతాలకు తేడా లేకుండా అందరూ కూడా మరి ఈ పండగ జరుపుకోవాలని చెప్పి నేను మనసారా ఆకాంక్షిస్తూ, మరి ఆ భగవంతుడు ఆడపడుచులంటే ప్రొద్దున లేవగానే మంచి రంగురంగుల హరివిల్లుతో మరి ముగ్గులు వేయడం జరుగుతుంది. పొద్దున్నే 3:30 4 ప్రాంతంలో లేచి మరి ఆడపడుచు అందరూ కూడా గుమిగూడి ఇంటి దగ్గర ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు అందమైన ముగ్గులతో మరి అలంకరించడం జరుగుతూ ఉంది. మరి అలాగే మరి చిన్నపిల్లలు మరి పతంగులతో మరి పైన గాలిపటాన్ని ఎగరవేసి మరి చాలా సంతోషంతో మరి ఇతరులను కూడా మరి మంత్రముగ్ధులను చేయడం జరుగుతూ ఉంది. అలాగే పెద్దలు అందరూ కూడా మరి వరిచేనులో వెళ్ళి మరి ఎన్నో ధాన్యాలను, చెరుకు గడలను, అలాగే అరటికి సంబంధించినటువంటి వాటిని, మరి అలాగే పేడను, మరి అలాగే రేగు పండ్లను మరి తీసుకొచ్చి మరి ఆడపడుచులకు ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి రోజున వాటిని మన ఇంటి ముందు వేసుకుంటాం. అందమైన ముగ్గులతో ఇలా అన్ని రకాల సాంప్రదాయబద్ధమైనటువంటి వాటి వస్తువులను మనం ఇంటి ముందు వేసుకొని హిందువుల పండుగను అందరికీ తెలియజేయడానికి ఈ రకంగా మనము మరి ఇంట్లో ఒక 3-4 రోజుల నుంచే హడావుడి మొదలవుతుంది. మరి ఆడపడుచులందరూ కూడా మరి తల్లిగారి దగ్గరికి వెళ్ళి మరి ఇంట్లో రుచికరమైనటువంటి వంటలు, అలాగే పిండి వంటలు, రకరకాలైనటువంటి మురుకులు, మరి అప్పనాలు, మరి ఎన్నో రకాలైనటువంటి మరి పిండి వంటలను తయారు చేసి మరి వాళ్ళ సొంత అన్నలకు కానివ్వండి, వాళ్ళ భర్తలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా తినే విధంగా అద్భుతమైన రుచికరమైన వంటలు తయారు చేస్తారు. ముఖ్యంగా ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ పండగను సంక్రాంతిగా 3 రోజులుగా మరి భగవంతుడు మనందరికీ కూడా ఈ పండగ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ పండుగను అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా మా ప్రియతమ నేత, మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఈ సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మా గురువు గారు దామోదర్ రాజనరసింహ గారికి, వారి తనయ మా ఆడపడుచు మా త్రిష మణికంఠ గారులకు, మా పద్మిని మేడం గారికి నేను భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్ష తెలియజేస్తూ వారింట మరి ఎన్నో అద్భుతమైనటువంటి ఎన్నో పదవులను పొందుతూ మా దామోదర్ రాజు వారి ఇంట్లో ఆ భగవంతుని కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి మరి ఎన్నో రకాలైనటువంటి మరి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని చెప్పి, అలాగే మా ఆందోళన జోగిపేట మున్సిపల్కు సంబంధించి మరి మా వార్డు కావచ్చు, 15వ వార్డు కావచ్చు, 17వ వార్డు కావచ్చు, ప్రతి వార్డులో కూడా మరి ఆందోళన ఉన్నటువంటి 5 వార్డులకు సంబంధించి, మరి జోగిపేటలో ఉన్నటువంటి 15 వార్డులకు సంబంధించి ప్రజలందరికీ, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, యువకులకు, తమ్ముళ్లకు, మరి అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా నేను పేరు పేరున మరి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను ఆస్వాదించాలి. మరి చిన్న పిల్లలైతే మరి పతంగుల కోసం, మరి గాలిపటాల కోసము వెంబడబడి మరి కరెంటు వైర్లకు తగలకుండా జాగ్రత్త పాటించవలసిందిగా నేను చిన్నవాళ్ళకు కోరుకుంటూ, అతి జాగ్రత్తగా ఈ గాలిపటాలు ఎగరవేసి మనం ఈ పండుగను ఆనందంగా జరుపుకోవాలి కానీ అపశృతి పాలు కావద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని కరుణా కటాక్షాలతో మరి మా వాళ్ళ ఇండ్లలో కూడా ఎన్నో మంచి జరగాలని చెప్పి ఆ సిద్ధి వినాయకుని ఆశీస్సులతో మనమందరం కూడా శాంతియుతంగా మరి ప్రతి ఒక్కరిని కూడా మనం సెలబ్రేట్ చేసే విధంగా వాళ్ళకు సహకారం అందిస్తూ మనం కూడా ఈ పండుగలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, నేను ఆందోళన జోగిపేట మున్సిపల్గా కౌన్సిలర్ సత్యనారాయణ, ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు మాట్లాడుతూ, నేను ఈ కార్యక్రమాన్ని మరి నేను పిలవగానే వచ్చిన నర్సన్న ముచ్చట్ల ద్వారా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి కార్యక్రమాన్ని మరి ప్రజలందరికీ కూడా చేరువ చేస్తూ, మరి ప్రజలందరూ కూడా మరి ఈ ఛానల్ను పొద్దున లేవగానే మరి టీవీలో కానివ్వండి, మరి వాట్సాప్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, చూడడానికి యూట్యూబ్లో మరి నర్సన్న ముచ్చట ద్వారా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అందరికీ పంపించి వినోదాన్ని అక్కడ భక్తితో మరి ఇక్కడ ఎన్నో అనుసంధానమైనటువంటి కార్యక్రమాలను మనకందరికీ కూడా అందిస్తున్నటువంటి నర్సన్నను మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్కారం.